ఈ దేశంని ధర్మం నాలుగు పాదాల ఈ భారతదేశంలో మళ్ళీ నడవాలంటే నరేంద్ర మోదీ గారు అవసరం. ఈ దేశంలో మళ్ళీ రామరాజ్యం పాలన జరగాలంటే మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. అయోధ్యలో ఐదు వందల ఏళ్ల నుంచి కాని రామాలయం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగింది అంటే అది ఒక చుక్క రక్తం బొట్టు చిందించకుండా ఎన్నో రకాల వ్యతిరేకతలను ఎదుర్కొని ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయిన గుడి ఈ రోజు ఒక చుక్క రక్తం కారకుండా రామాలయాన్ని నిర్మించి దివ్యమైనటువంటి ఆ రామ మందిరంలో ఒక బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ నరేంద్ర మోదీ గారి చేతుల మీద జరిగింది అంటే అది శ్రీ యొక్క అయోధ్య రాముల వారి యొక్క ఆశీస్సులతోనే జరిగింది. వారి ఆశీస్సులతోనే ఈరోజు ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చినాయి. మనం ఒక పెళ్లి పత్రిక ఇయ్యాలంటే ఎంతమందిని మర్చిపోతాం. అట్లాంటిది ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్క రామ భక్తుల ఇంటికి అయోధ్య రాముని యొక్క అక్షింతలు ఈరోజు ఇంటింటికి అందిని అంటే దాంట్లో మహత్యం ఉన్నట్ట లేనట్ట. ఈ దేశంలో ఒక కొత్త యుగం ప్రారంభమైంది. రాబోయే కాలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే రేపు రాబోయేటటువంటి భవిష్యత్తులో నరేంద్ర మోదీకి పాలన ఒక ఎత్తు కాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అవతల ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పిండ్రు. ఎవరికైనా ఒక్క గ్యారంటీ ఆ బస్సులు ఎక్కించినామని కూడా చెప్తారు. బస్సులు ఎక్కించినాం, ఫ్రీ బస్సులు వేసినాం, ఇన్ని లక్షల మంది ఎక్కిండ్రు, అన్ని లక్షల మంది ఎక్కిండ్రు. ఎక్కిన వాళ్ళే మళ్ళీ ఎక్కుతారు. ఏముంటది, రోజు ఎక్కతోలే దాంట్లో ఎక్కుతారు కదా. రోజు ఎక్కి ఏడ పని ఉన్నోడు పని పని మీద పోయేతోళ్ళే ఎక్కుతారు. మరి ఇన్ని లక్షల మంది ఎక్కేసిండ్రు, అన్ని లక్షల మంది ఎక్కేసిండ్రు, రోజు పని ఇడిచి పెట్టుకొని బస్సు ఎక్కనికే పోయినట్లు చెప్తున్నారు వాళ్ళు. ఆ బస్సు ఎక్కి తిరగనికనే బస్సు ఎక్కనికే పెట్టినట్టు చెప్తున్నారు. మిగతా ఆరు గ్యారంటీలు ఏవైతే ఆరు గ్యారంటీల గురించి మాట్లాడినరో బస్సు దాంట్లో ఒకటి. ఆరు గ్యారంటీలో నాలుగు వందల ఇరవై ఉన్నాయి వాళ్ళు చెప్పినాయి, దాంట్లో బస్సు ఒకటి. మిగతావన్నీ ఏమైనా అని అడగాలి ముందల. అవన్నీ అమలు చేసినాకనే మళ్ళీ ఓటు అడగాలి కాంగ్రెస్ పార్టీ. ఈ ఓటు దేశం కోసం, ఇది కాంగ్రెస్ పార్టీకి వేసే ఓటు కాదు. దేశంలో కాంగ్రెస్ లేదు, దేశంలో కేవలం నరేంద్ర మోదీ నాయకత్వమే. ఆయనకు పోటీగా సూతమన్న కూడా దరిదాపుల్లో ఎవరు లేరు. మరి అటువంటి నాయకునికి మనం ఈరోజు ప్రధానమంత్రి అయితే ఇక్కడ మనకంతా కూడా ఈ యొక్క పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలు ఉండేటటువంటి పార్లమెంటులో జరుగుతున్నటువంటి ఎన్నిక పార్లమెంట్ ఎన్నిక. అన్ని చోట్లకు అరుణమ్మ పోలేదు. పదహారు లక్షల మంది ఓటర్లను మనము కలుసుకోలేము. దగ్గర మీటింగ్ పెడితే ఒక ఐదు వందల మందిని కలుసుకుంటాం. ఆడాడ మీటింగ్లు పెట్టినప్పుడు కలిస్తే అంతమందిని కలవలేము మనం. కాబట్టి ఒక్కరు ఒక వంద మందికి చెప్పేలాగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మీరే అరుణమ్మ అనుకోవాలి. ఈడ ఉన్న మీ అక్క అరుణమ్మ గెలిస్తే మీరందరూ గెలిచినట్ల.
ఒక ఆడబిడ్డ మీ ఆడబిడ్డ గెలిస్తే, మీ ఆడపడుచు మీ తోటి అక్క గెలిస్తే మీరందరూ కూడా ఎంపీ, మా అరుణమ్మ ఎంపీ. మీ అరుణమ్మతో పోయి ఎప్పుడైనా ఏమైనా మా సమస్య ఉంటే చెప్పుకుంటాం, మా సమస్య ఉంటే మేము తీర్చుకుంటాం, ఆమె దగ్గరకు డైరెక్ట్గా మేము పోగలుగుతాం. ఎప్పటికీ అందుబాటులో ఉండి మీకు సహకారం చేసేటటువంటి అరుణమ్మ కావాలన్నా ఎక్కడో కల్వకుర్తి అచ్చంపేటకెళ్ళి వచ్చి ఈడ నిలబడి నేను ముఖ్యమంత్రి అయిపోయినా, ఇది కూడా మేము కల్వకుర్తి గెలుచుకుంటాం, మొత్తం పాలమూరు వేసి తొక్కుతామని మాట్లాడుతున్నాడు. మనం అందరం తొక్కించుకుంటామో ఒకసారి ఆలోచన చేయాలి. ఆయన ఏమంటున్నాడు? తొక్కుతాడంట, కిందేసి తొక్కుతాడంట. అంటే మనం ఎట్లా కనబడుతున్నాం పాలమూరులో? అంటే కల్వకుర్తోళ్ళు అచ్చంపేటోళ్ళు వచ్చి మనం తొక్కితే మనం తొక్కించుకొని వాళ్ళకు కుర్చీలు ఇచ్చి ఢిల్లీలో కూర్చోమని చెప్పాలి మనం. అరుణమ్మ సరిత పని చేయండి నాయన అంటే చేత కాదు. అరుణమ్మ లెక్క పని చేయండి జిల్లా కంటే చేత కాదు. మీరు ఏం పని చేసిండ్రు చెప్పమంటే చేత కాదు. మీరు ఏం చేసిండ్రో ఈ జిల్లాకు చెప్పండి అంటే చెప్పని ఇంకా చేత కాదు. నువ్వు ఏ పోరాటం చేసినావో చెప్పు అంటే చేత కాదు. నువ్వు ఏ ఏ ప్రాజెక్టు తెచ్చినావో చెప్పు అంటే చేత కాదు. అవేవి చెప్పలేరు. ఈ పద్ ఈ మీ రాజకీయాలకి వచ్చినంత కాలంకి వెళ్ళి చెప్పండి మీరేం చేసిండ్రు. అరుణమ్మ ఏం చేసిందో చెప్తుంది, మీరేం చేసిండ్రో చెప్పండి. అది చెప్ప చేతగాక, అది చెప్పనీకే చెప్పుకునలేక, అరుణమ్మతో పోటీ పడలేక నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతుంది, నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతుంది అంటే నేను నిలబడినప్పుడు ఆయన గెలిపియాలా? నేను నిలబడి ఆయన గెలుపు, ఆయన కోటయ్య ఆయన కోటయ్య ఆయన కోటయ్య అని చెప్తుందా అరుణమ్మ? ఎవరైనా నిలబడిన వాళ్ళని మనం మన కోట అడుగుతామా, లేకుంటే ఆయన కోటయ్య ఆయన కోటయ్య చెప్పని నిలబడతామా? అది ఎక్కడ ముఖ్యమంత్రి గంతనన్నా సోయలేదా? ఈయనెక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు? ఆయన నిలబడ్డప్పుడు అట్లే చెప్పిండా? ఆయన నిలబడ్డాడు కదా మన ఓట్లకు, అట్లే చెప్తే ఆయన గెలుస్తాడా? ఆయన నాకు ఓటు అడగకుండా ఆయన గెలుస్తాడా? మన నేను ముఖ్యమంత్రి అయితే నాకు ఓటేయండి, నేను ముఖ్యమంత్రి అయితే నాకు ఓటేయండి, నేను ముఖ్యమంత్రి అయితే నాకు ఓటేయండి అని అడుక్కుంటే కదా కొడంగల్ అమాయకులు ఓట్లేసిండ్రు. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్తే కదా. ఎందుకంటే మన పాలమూరోళ్ళు జర మోటోళ్ళు, తెలియదు, చదువుకునిలేము, వాళ్ళు హుషారు అవతల, చాలా హుషారు అవతల వాళ్ళంతా. ఎప్పటికెళ్ళి వాళ్ళంతా రాజకీయాలు చేసి పాలమూరు వాళ్ళని తొక్కి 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 మనకు తొక్కించుకునే అలవాటు అయిపోయింది పాలమూరు వాళ్ళకు. అంతకుముందు జైపాల్ రెడ్డి ఉండే కల్వకుర్తి వాళ్ళకి తెచ్చి, అప్పుడు కూడా తొక్కి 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 పోయిండు. పాలమూరుకి ఏమైనా చేసిండంటే ఏమి లేదు. ఇప్పుడు మళ్ళీ ఆయన అల్లుడు వచ్చిండు, ముఖ్యమంత్రిని అయినా అంటున్నాడు, మళ్ళా తొక్కుతా అంటున్నాడు ఆయన. ఆయననేమో తీయని మాటలతో తొక్కిపోయిండు, ఇప్పుడు ఈయననేమో బెదిరించి బెదిరించి తొక్కుతా అంటున్నాడు. మనం అందరం కూడా ఆలోచన చెయ్యాలి. ఎప్పుడైనా కూడా ప్రజలకు ఏం చేస్తావో చెప్పాలి, నువ్వు ఏం చేసినావో చెప్పాలి.
ఈ ప్రాంతానికి ఏం కావాలో చెప్పాలి, ఏమి తేవాలో చెప్పాలి, ఏం కోరుకుంటున్నారో ప్రజలు తెలుసుకోవాలి. అంతేగాని నేను ముఖ్యమంత్రి అయినా నాకు ఇంక అడ్డేవాడు లేడు. మొన్నటిదాకా కేసీఆర్, ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి. మొన్నటిదాకా ఆయన అయిపోయింది, ఇప్పుడు ఈయన మొదలు పెట్టిండు చిట్కాలు. ఆయన తిట్టేది ఇని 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 చెవులు తూట్లు పడిపోయినాయి. ఇప్పుడు ఈయన మొదలు పెట్టిండు మళ్ళీ తిట్కం. ఆయన ఆయననేమో పిహెచ్డి తీసుకున్నాడు తిట్లల్లా, మరి ఈయన ఆయన కంటే ఎక్కువ డిగ్రీ తీసుకొని ఇంకా తిడుతున్నట్లు ఉన్నాడు. కాబట్టి అక్కలారా చెల్లెలారా అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఎవరు? మన మన పుట్టిన గడ్డ మీద మనకు ప్రేమ ఉంటుంది, వేరేవానికి ఉంటుందా? ఉంటుందా వేరేవానికి గడ్డ మీద ప్రేమ ఉంటుందా చెప్పు? మరి అక్కడికి వెళ్ళి వచ్చి ఈడ నేనేదో వాళ్ళు చేసిందేమీ లేదు, వాళ్ళు పెట్టిందేమీ లేదు, అరుణమ్మ చేయలేదు అరుణమ్మ చేయలేదు అంటారు. అరే వాళ్ళు ఏం చేసినో చెప్పమని రాదిడా. నేనేం చేసినో నేను చెప్తా, మీరు ఏం చేసినో చెప్పండి. అరుణమ్మ చేసింది నేను చెప్తా. నా పక్కన కూర్చోండి కుర్చీ వేసుకొని మీకు దమ్ముంటే అరుణమ్మ ఏం చేసిందో చెప్తుంది, వాళ్ళు ఏం చేసిందో చెప్పాలి. అంతేగాని ఈడ అబద్ధాలు చెప్పుకుంటా ప్రజలని మోసం చేసుకుంటా పెద్ద పెద్ద మీటింగ్లు ముఖ్యమంత్రిని కదా అని కోట్లు కోట్లు పెట్టి మీటింగ్లు పెట్టి అడ్డగోలుగా తిడితే ఓట్లేస్తారు పాలమూరోళ్ళు. మళ్ళీ ఏమనంటే ఆరు గ్యారెంటీలు రావాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంట. అవుతాడా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ఉత్తరప్రదేశ్కి వెళ్ళి పారిపోయి కేరళకు పోయిండు, ఆడ నిలబడలేక కేరళకు పోయిండు, ఉత్తరప్రదేశ్ నుంచే పారిపోయిండు. ఇంకా ప్రధానమంత్రి ఎట్టగలుగుతాడు ఆయన? ఈరోజు ఈ దేశానికి నరేంద్ర మోదీని సాటు అంటే సాటు ఉన్నటువంటి ఎవరు వ్యక్తులే లేరు, ఆయన పోటీ పడేటటువంటి వ్యక్తులే లేరు. ఇలా ఈ దేశం అంటే, ఈ దేశం కోసం పనిచేస్తున్నదంటే నరేంద్ర మోదీ గారు మాత్రమే. ఈ దేశం యొక్క భవిత కోసం ఆలోచించే శక్తి ఉన్నటువంటి నాయకుడు అంటే నరేంద్ర మోదీ గారు మాత్రమే. ఈ మన ధర్మం కోసం మన హిందూ మన హిందూ దేశం తరతరాలు తరతరాలు ఈ భారతదేశం ప్రజ్వరిల్లాలే, ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశంగా నిలవాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. ఈరోజు పదేళ్లలో అరవై ఏండ్లు కాంగ్రెస్ చేయనటువంటి పనులను నరేంద్ర మోదీ గారు చేసి చూపించిండ్రు. మరి ఈరోజు వచ్చే ఐదేండ్లలో మనము ఎవ్వరు ఊహించినటువంటి విధంగా ఈ భారతదేశంలో రామరాజ్యాన్ని స్థాపించబోతా ఉన్నారు నరేంద్ర మోదీ గారు. మనమంతా కూడా అండగా ఉండి రాబోయేటటువంటి పదమూడవ తారీఖు ఎన్నికలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ ఓటు మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, తరతరాల మన యొక్క భారతదేశం తరతరాలుగా చరిత్రలో నిలవడం కోసం అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి మాట ఈ మాట ప్రతి ఇంటికి తీసుకెళ్ళి మనందరి యొక్క గెలుపు కోసం కమలం పువ్వు గుర్తును గెలిపియాలి, నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిని చెయ్యాలి, దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలి, మన పాలమూరు యొక్క ప్రజల కోసం మీ అక్క డీకే అరుణమ్మ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.